ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఆగస్టు 1 నుంచి 15 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచనలు. నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ ఆగస్టు 2 తారీఖు జరుగుతాయి. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. దీంట్లో పాల్గొనాలనుకున్న వాళ్ళు స్క్రీన్లో నెంబర్ మీరు ఫోన్ చేస్తే మేము ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఈసారి లైవ్ టెలికాస్ట్ ఇవ్వలేకపోవచ్చు, ఎందుకంటే సాంకేతిక నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందుబాటులో లేరు. అయినా కానీ హోమం అయితే జరుగుతుంది యథాప్రకారంగా. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుంది చూద్దాం. ఎంపరర్ ఇంకా తీసుకుందాం. 3 ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. 7 ఆఫ్ కప్స్. వాస్తవంలో జీవించండి, తొందర పెట్టుకోవద్దు, దేనికి తొందరపడద్దు. మీ వయస్సుని మీ స్థాయిని పరిరక్షించుకునే ప్రయత్నం చేయండి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి, స్థాయి పడిపోకుండా జీవించే ప్రయత్నం చేయండి. శక్తికి మించిన పనులు చేయవద్దు. పక్క వాళ్ళ మీద ఆధారపడి చేసే పనుల వల్ల ఇబ్బందులు ఉంటాయి. 2-3 రకాల ఆప్షన్స్ పెట్టుకోవాలి. జీవితాన్ని అనుభవించండి. ఆరోగ్యం జాగ్రత్త, ప్రయాణాల్లో జాగ్రత్త. కింద పడి దెబ్బలు తగులుకునే అవకాశం ఉంటుంది. మితిమీర శ్రమ మూలంగా ఈ హై బీపీ వాటి మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పెద్ద వయసు ఉన్న వాళ్ళు మీ వయస్సుని గౌరవించి దానికి తగినట్టుగా మీరు మసులుకోవాలి. ఒకేసారి 4-5 పనులు చేయాలనుకుంటే ఏ పని అవ్వకుండా ఉంటుంది. అందువల్ల వాస్తవంలో జీవించడం ముఖ్యంగా 4వ తారీఖు 7వ తారీఖు మధ్యలో పక్క వాళ్ళ వల్ల అయ్యే పనులు ఏవైతే ఉంటాయో, ఇప్పుడు ఎవరు డబ్బు అడిగాం మనం, వాళ్ళు ఇస్తామన్నారు, ఇవ్వకపోతే ఇబ్బంది పడతాం. ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటి మీద ఆ ప్లాన్ ఏ ప్లాన్ బి ఇంకొక ఆప్షన్ వెతుక్కోవాలి, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 9 of cups, present 8 of wands, future 4 of cups, 4 of wands. బాగుంది. మీ పాస్ట్లో చెప్పుకోదగిన సమస్యలు కొన్ని విషయాలు చికాకులు ఉన్నప్పుడు కూడా మీరు దేన్ని మనసులో పెట్టుకోకుండా, దేన్ని పట్టించుకోకుండా ప్రశాంతంగా కాలం గడిపినటువంటి స్థితి. ప్రజెంట్లో 8 ఆఫ్ వ్యాండ్స్. మొదటి వారం తర్వాత రెండో వారం అంత బాగుంటుంది. మొదటి వారం కొంచెం చికాకులు ఉంటాయి, రెండో వారంలో సమస్యలు చాలా తగ్గుతాయి. అనుకూల వాతావరణం క్రమంగా ఏర్పడుతూ ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో 4 ఆఫ్ వ్యాండ్స్, స్థానచలనాలు లాంటివి, ఉద్యోగంలో మార్పులు, స్థలం మార్పులు లాంటివి కనబడుతున్నాయి. అనుకూల వాతావరణం క్రమంగా పుంజుకుంటుంది, మీకు బాగానే ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైట్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా Four of cups. కుటుంబపరంగా ఫ్యామిలీ వెల్ఫేర్, ఫ్యామిలీ బెనిఫిట్కి ఏం రావాలో అవన్నీ చేసే ప్రయత్నం చేస్తారు. స్థిరమైన వృద్ధి కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. సామాజికంగా కొంతమందిని మీరు అవాయిడ్ చేస్తూ ఉంటారు. అనవసరం భారం తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు, అనవసరమైన ఇబ్బంది తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. క్రమక్రమంగా మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మొదటి వారం అంతా కూడా కొంత అనవసరం లోడ్ ఉంటుంది. పక్క వాళ్ళ గురించి ఆలోచించి పక్క వాళ్ళని టైం వేస్ట్ చేసుకుని ఎవరో ఏదో చేస్తారని వాళ్ళు చేయక, చేసింది మీకు నచ్చక జిగ్జాగ్గా ఉంటుంది మొదటి వారం అంతా. రెండో వారం పర్వాలేదు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్ కార్డు ఇంకా కార్డు తీసుకోవాలి. సన్, మీకు ఏదైనా కొంతమంది ఎవరైనా నోటీస్ పీరియడ్లో ఉంటారు ఉద్యోగంలో, కానీ మళ్ళీ పాత కంపెనీ వాళ్ళు కొత్త శాలరీ మేమేస్తాం కంటిన్యూ అయిపోమంటారు. ఈ రకమైనటువంటి ఆఫర్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. లేదు ఎవరైనా మిమ్మల్ని రిజైన్ చేయమన్నారు, మిమ్మల్ని రిజైన్ చేయమని చెప్పిన పర్సనే రిజైన్ చేయాల్సి వస్తుంది, మీరు కంటిన్యూ అవుతారు. పెద్దవాళ్ళ సహకారం లభిస్తుంది. కొన్ని సందర్భాల్లో ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అవసరం లేకుండా ఉద్యోగులు సెలవులు పెట్టద్దు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? మూన్, కొంచెం అవకాశం తక్కువగా ఉంది, అంత అనుకూలత లేదు రావడానికి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఎవరైనా పార్ట్నర్స్ కొత్త వాళ్ళని జాయిన్ చేసుకుంటున్నారా, ఉన్న వాళ్ళని తీసేస్తున్నారా, ఖర్చులు ఏం పెడుతున్నారు, ఎలా చేస్తున్నారు, మీరు క్యాష్ అంత బయటికి తీసుకుంటున్నారు, అకౌంట్లో జరుగుతుందా, అంత అకౌంట్లో ఉంటుందా లేదా, అవన్నీ చెక్ చేసుకోండి. లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, మేనేజ్ చేస్తారు. కొంత అప్పులు చేయాల్సిన అవకాశం అవసరం కనబడుతోంది, మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్డ్స్, మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ప్రధాన సమస్యలు అంటే ఏమి ఉండవు, మానసిక ఒత్తిడి మాత్రం చాలా కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టెన్ ఆఫ్ సోర్డ్స్, కొన్ని మార్పులు వస్తుంటాయి. ఆలోచనల మార్పుల, వ్యవహార శైలిలో మార్పుల, సమస్యని మనం విశ్లేషించే విధానంలో మార్పు, ఏదో ఒక మార్పు అయితే కనబడుతుంది జీవితంలో. ఆ మార్పుని ఆస్వాదించాలి, మార్పుని మీరు యాక్సెప్ట్ చేయాలి దాన్ని. 10వ తారీఖు తర్వాత అలాంటి మార్పులు వస్తాయి. కొత్త పరిచయాలు, కొత్త వాళ్ళ మార్పులు, అలాగే కొంతమంది డిస్కనెక్ట్ అవ్వడాలు, ఇలాంటివి అనేకం జరుగుతూ ఉంటాయి 10వ తారీఖు తర్వాత. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? King of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Ace of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. జడ్జిమెంట్. మగవారికి కొంత అంతర్మథనం, మీకు చెప్పానుగా మొదటి వారంలోనూ మీకు 4-5 తారీఖుల దాకా కొంత చికాకులు ఉంటాయని చెప్పి అంతర్మథనం, మనం ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము అర్థం కాని అయోమయ పరిస్థితి. కొన్ని విషయాల్లో నిర్ణయాలు ఎలాంటివి తీసుకోవాలి, ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలి, సలహాలు చెప్పేవాళ్ళు ఎక్కువైపోతారు, ఏ సలహా పాటించాలి అర్థం కాని అయోమయ స్థితి, జిగ్జాగ్గా ఉంటుంది. రెండో వారం నెమ్మదిగా సర్దుకుంటారు, పట్టించుకోరు ఎవరిని. ఆడవారికి కూడా తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మిమ్మల్ని కన్విన్స్ చేసే ప్రయత్నం, మీకు ఇష్టం లేని పని చేయించే ప్రయత్నం, ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి కొంత ఉద్యోగం పోయే అవకాశము, కొంత సీనియర్ పొజిషన్ ఉన్న ఆడవాళ్ళకైతే కొంత ఉద్యోగంలో ఇబ్బందులు చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఏమి ఉండవు. 10వ తారీఖు దాకా పనులు ఒత్తిడిలో ఉంటారు తప్ప అంతకంటే చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు, పర్వాలేదు. సంతానపరంగా వృద్ధి కనబడుతుంది. సంతాన ఉద్యోగాల్లో వృద్ధి కానీ, పెళ్లి సెటిల్ అవ్వడం లాంటివి కానీ ఏమైనా మంచి వృద్ధి కనబడుతుంది, బాగుందంతా కూడా. విద్యార్థులు పిల్లలకు కూడా పర్వాలేదు. వాస్తవాలు తెలుసుకుంటారు, సరైన నిర్ణయాలు తీసుకుంటారు. మూర్ఖత్వం తగ్గి ఇంట్లో వాళ్ళు ప్రెషర్ లేకుండా, ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా ఏం చేయాలో అవన్నీ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నక్షత్రాల వారిగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి 4వ పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of cups. Uttarabhadra వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of wands. Revathi వాళ్ళకి ఎలా ఉంటుంది? The world. Purvabhadra వాళ్ళు పర్వాలేదు, 4వ పాదం వాళ్ళకి కార్యసిద్ధి ఉంటుంది, అనుకున్న పనులు చేయగలుగుతారు, అన్నింటిలో కూడా మీకు అనుకూలత ఉంటుంది, పట్టింది బంగారంలాగా ఉంటుంది. మీకు ఇష్టం లేనిది మీరు చేయలేను అని చెప్పడం చాలా బాగా చెప్తారు. ఇష్టమైంది మీకు కావాల్సింది చాలా తెలివిగా అడుగుతారు, అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉంది. ఉత్తరాభద్ర వాళ్ళకి ఊహించని చిక్కులు, అనారోగ్య సమస్యలు, ఆరోగ్యపరమైన చిక్కులు, డబ్బు ఖర్చు, ఊహించని ప్రశ్నలు, చేయని పని చేశామన్నారని, అనని మాట అన్నారని మాట పడ్డాలు, ఇలాంటివి అనేక వ్యతిరేక సంఘటనలు జరుగుతూ ఉంటాయి. పట్టించుకోవద్దు అది కూడా. రేవతి వాళ్ళకి బాగుంటుంది. అనేక రకాల సమస్యలు ఉంటాయి, అనేక రకాల ఇబ్బందులు, ఆర్థికమైన ఇబ్బందులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, సామాజిక సమస్యలు ఏమున్నా కానీ మీరు మ్యాజిక్ చేసి మీ మాటలతో మీ చేతలతో మీరు కార్యసిద్ధి చేసుకుంటారు, ఇబ్బందులు లేకుండా ఉంటాయి. చాలా కాలం వేధిస్తున్న సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా తీరుతూ ఉంటాయి. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? టెంపరెన్స్ ఒక కార్డు తీసుకుందాం. Page of pentacles. సూర్యభగవాన్ని ఆరాధన చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి, లేదా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? 6 ఆఫ్ కప్స్. మీ ఇంటికి కార్తవీర్య దిగ్బంధనం చేయించుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? 8 ఆఫ్ పెంటికల్స్. ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, మీరు నిత్యపూజ చేసుకోండి చాలు. ఈ పూర్వభద్ర వాళ్ళు ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రం జపం చేయడం వల్ల కూడా ఉత్తరభద్ర వాళ్ళకి బాగుంటుంది. దిగ్బంధనం కాకపోయినా పర్వాలేదు. శుభాశుభమిశ్రమంగా జాగ్రత్తగా ఉండండి. శుభం భూయాత్.